సర్పంచ్ అని నేను సంతోష్ ఇస్లావత్ సంతోష్ ఆధ్వర్యంలో SRR ఫౌండేషన్ ఒక్క పిలుపుతోని మనకు క్రికెట్ కిట్టు ఇవ్వడం జరిగింది. ఆయనకు కృతజ్ఞతలుగా మన యువత ముందుకొచ్చి ఈ కార్యక్రమం చే చేపట్టడం జరిగింది. యువత చదువుతో పాటు మంచి క్రీడలో రాణించాలని ఈ తండా సర్పంచ్గా SRR ఫౌండేషన్ నుంచి ఇంకా చేయూతగా ఏది కావాలన్నా సారు ఇప్పించే బాధ్యత తీసుకుంటానని, సారు కూడా అలాగే సహకరిస్తాడని మా తండా సర్పంచ్గా నేను కోరుకుంటున్నాను.
యువకులం ఈరోజు ప ఎస్ఆర్ SRR ఫౌండేషన్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలపడానికి మేమందరం ఏకమైనాం. ఈరోజు ఏమనగా మా నూతన సర్పంచ్ ద్వారా శ్రీనివాస్ గారిని మేము క్రికెట్ కిట్ కానీ, ఇదేమైనా వాలీబాల్, ఏ తర్వాత షటిల్ బ్యాడ్మింటన్ కానీ ఇవి అడగడం జరిగింది. దాంతో పాటుగా వేరే ఈ చదువుతో పాటుగా మానసికంగా శారీరకంగా దృఢంగా అవడానికి మా యువకులకు సహకరించండి అనగానే శ్రీనివాస్ రెడ్డి గారు వెంటనే మాకు మా విషయాన్ని ఇది తీసుకొని క్రికెట్ కిట్ కానీ, షటిల్ బ్యాడ్మింటన్ కానీ, తర్వాత వాలీబాల్ ఇవన్నీ నెట్ బాల్ కానీ ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా ఇతర విషయాలలో కూడా ఇక మంచి చెడు అన్నీ చూసుకోవడానికి వాళ్ళు ముందుగా ఉంటామని మాకు మాట ఇవ్వడం కూడా జరిగింది. దానికి మా సర్పంచ్ గారు కూడా దానికి తొందరగా అంటే మాకు రియాక్ట్ అవ్వకుంటూ ఏదైనా విషయం సమస్య వస్తే మాకు చెప్పండి, మేము పరిష్కరిస్తాం అన్నట్టుగా మా SRR ఫౌండేషన్ ద్వారా పరిష్కరిస్తాం అన్నట్టుగా మాకు యువకులకు కానీ తండా గ్రామ వాసులకు కానీ చెప్పడం జరిగింది. దీంతో పాటుగా ఇదే కాకుండా క్రికెట్ కిట్టు ఇవే కాకుండా ఇంకేమైనా తండలో ఏమైనా సమస్యలు ఉంటే ఏదైనా సమస్యలు కావచ్చు చిన్న పెద్ద అన్ని పరిష్కరించాలని, తర్వాత దీంతో పాటుగా ఇంకేమైనా మాకు ప్రోత్సహిస్తూ ఇంకా ముందుకు సాగడానికి అభివృద్ధి జరగడానికి మాకు ప్రోత్సహించాలని కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
జస్ట్ క్రికెట్ కిట్ కావాలని ఒక మాట అడిగినాం సార్ గారికి. తెట్టకుంట తండ గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి యూత్ అందరం కలిసి ఏ ఏదైతే యువత ఇప్పుడు చదువుతో పాటు క్రీడలు అనే ఉద్దేశంతో సార్ గారిని ఒక మాట అడగంగానే క్రికెట్ కిట్ ఇవ్వడం జరిగింది. ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజులలో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో సారు చేయాలని.